Hi guys, welcome to my channel. ఈరోజు నేను మెడికల్కి వచ్చాను, baladiya kuwait city దగ్గర. కొంతమంది కొత్త వచ్చిన వాళ్ళకి ఐడియా ఉండదు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. ఎక్కడ ఏందనేది చూపిస్తాను మీకు. kuwait సిటీలో షార్క్ దగ్గర ఇక్కడ ఒకటి టవర్ ఉంటుంది, దానికి సపరేటు. ఆ టవర్ చూపిస్తే మీకు ఐడియా ఉంటుంది, ఒకటి చూపిస్తాను మీకు. ఇప్పుడే బ్లడ్ గుంజిర్రు, ఇప్పుడు లైన్లో ఉన్నా నేను.
అయితే ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీయలేకపోయాను. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ రూల్ ప్రకారం వీడియో తీయడం అలౌ లేదు, అందుకని ఆపేసిన. ఇక మెయిన్ ఇక్కడ బస్ స్టాప్స్ ఉంటాయి, ఇక్కడ దిగాలి. ఇక్కడ నుండి కొంచెం దూరం నడవాలి. నడిస్తే మనకు baladiya ఆఫీస్ వస్తుంది. మీకు తమ్నెల్లో పెట్టిన విధంగా ఆ ఫోటో చూస్తే మీకు అర్థమైపోద్ది.
ఇప్పుడే మెడికల్ అయిపోయింది ఫ్రెండ్స్, ఆకలి కూడా అవుతుంది. బస్ కోసం వెయిటింగ్. బస్ ఎప్పుడు వస్తుందో చూడాలి. బస్ వచ్చిన వెంటనే బస్ ఎక్కి రూమ్కి పోవాలి. హైలైట్ జోక్ ఏంటిదంటే, వచ్చేటప్పుడు మంచిగానే వచ్చిన, అమ్మ పోయేటప్పుడే బస్సుల గురించి దొరకక మళ్ళీ నడుచుకుంటూ పోవాలి, అక్కడికి నడుచుకుంటూ పోవాలి. ఓ అది ఎక్కడో ఉంది అది. ఏం చేద్దాం, ట్యాక్సీ పోదాం అంటేనేమో దినార్లు పెట్టలు అవుతుంది. ఈ దినార్లు పెట్టకంటే బస్సు పోతే ఒక రూపాయి అవుతుంది. పెట్టేందో ఏమో పైసలు ఖర్చు పెడదామంటే ధైర్యం రాదు. ఏం చేద్దాం మరి, తప్పది, నడుసుడే ఇక, నడుసుడే నడుసుడు. ఎన్ని కిలోమీటర్లు పోతుందో తెలియదు మనకు ఫ్రెండ్స్. కర్మ, ఈ నడుసుడేందో ఈ కథ ఏందో ఏం అర్థమవుతలే. కానీ ఏం చేద్దాం, తప్పది ఇక, నడుచుకుంటూ పోతూనే ఉండాలి. దగ్గరికి వచ్చిన దగ్గర దగ్గర 3 కిలోమీటర్లు ఏమో నడిచిన బస్సు కోసం తిప్పలు. కువైట్లో తెలంగాణ పోరడు పడుతున్న తిప్పలు.
జీతాలు చక్కగా లేక, జీతాలు అంటే చక్కగానే ఉన్నాయి, కాకపోతే ఏంటిదంటే విషయం ఎక్కువ లేవు అన్నట్టు. సరిపోతాయిలే ఎంత కొంత, కానీ ఇబ్బంది పడుతున్నాయి. ఏం చేస్తాం మరి, తిరగాల, తిరుగుతూనే ఉండాలా, ఇదే లైఫ్ అయిపోయింది మనది. ఏం మాట్లాడుతున్నా అసలు నాకనే అర్థమవుతలేదు దేవుడా. హైలైట్ జోక్ ఏంటిదంటే, ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చిన తర్వాత అమ్మ బస్సు లేదు ఏం లేదు, మళ్ళీ బస్సు గురించి ఇంకొంచెం నడవాలట. ఎక్కర్రా నాయన అంటే ఓ అక్కడ దూరం బస్ స్టాప్ దగ్గరికి పోవాలని అంటే మళ్ళీ అక్కడికి పోతున్నా. ఆడు బస్ స్టాప్ దగ్గర ఉంటేనే ఆపుతున్నాడు, లేకపోతే ఆపుతలేడు. 2 బస్సులు మిస్ అయిపోయినా. అందుకే ఒక కారు కొనాలి, కారు కొనాలి ఏమన్నది. కారు అంటే ఎట్లా ఉండాలంటే ఒక రేంజ్లో ఉండాలి. మొత్తానికైతే బస్సు ఎక్కినాం, మొత్తానికైతే బస్సు ఎక్కినాం, లేకుండా పని సాధించినాం, లేకపోతే పరిశాన్ అయ్యేది.
ఏం లేదు, మీ కంపెనీ వాళ్ళు డాక్యుమెంట్స్ ఇస్తారు, అవి తీసుకొని మీ సివిల్ ఐడి జిరాక్స్, మళ్ళీ మీ అపాయింట్మెంట్ ఇవన్నీ పట్టుకొని వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ ఒకవేళ మీ ఓనర్ వాళ్ళు మీ కంపెనీ వాళ్ళు పే చేయకుంటే మనం వెళ్ళి పే చేసిన తర్వాత మన కంపెనీ మనకు అమౌంట్ ఇస్తుంది. కొన్ని కంపెనీలు ఇస్తాయి, కొన్ని కంపెనీలు ఇవ్వవు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ వాళ్ళు చెప్తారు. ఆ ప్రాసెస్ ఫాలో అయితే మన మెడికల్ అయిపోద్ది. ఖచ్చితంగా ప్రాసెస్ ఫాలో కావాలి.